మీరు జాబ్ చేస్తున్నారా? మీ సాలరీని డబుల్ చేసుకోవాలని అనుకుంటున్నారా? Two X your salary online కోర్సులో జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to Suman T V. నేను Shivaraj Shankar. Here we have very famous liver and gastroenterologist Doctor Nagoor Basha గారు, కేర్వెల్ హాస్పిటల్, కొత్తపేట, గుంటూరు. నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు కొంతమంది ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఫ్రీ మోషన్ కోసం డైరెక్ట్ గా హాట్ వాటర్ తాగేస్తున్నారు. అది మంచిదే అంటారా?
ఒకటండి, మనకేంటంటే మోషన్ రావాలి అంటే పెద్ద పేగు కదలాలి. ఓకే, పెద్ద పేగు కదలాలంటే యూజువల్గా మనం పడుకున్న తప్పుడు స్లీప్లో పేగుల కదలికలన్నీ స్టాప్ అవుతాయి. అందులోనూ పెద్ద పేగు కదలికలు స్టాప్ అవుతాయి అన్నమాట. స్లోగా, అంటే సపోజ్ ఒక టెన్ సెకండ్స్కి ఒకటి, ట్వంటీ సెకండ్ అలా స్లోగా కదులుతూ ఉంటాం. వన్స్ మన బాడీ యాక్టివేట్ అయితే లోపల నరాలు యాక్టివేట్ అవుతాయి. నరాలు యాక్టివేట్ అయితే ఆటోమేటిక్గా పేగుల కదలికలు పెరుగుతాయి. సో మన ఫుడ్ బాడీలో ఏదైనా ఫుడ్ పడింది అనుకోండి, ఆటోమేటిక్ కదలికలు ఇంకొంచెం ఎక్కువ అవుతాయి. అందుకే ఏంటంటే పొద్దున్న లేవగానే కొంతమంది ఏదైనా వాటర్ తీసుకున్నారనుకోండి, అది వెళ్ళి పేగులు కదలికలు పెంచుతుంది కదా.
Hot water, direct
hot water కానీ కూల్ వాటర్ కానీ there is no difference. Early morning anything if you take food you will get more motility. లేకపోయినా సరే కదలిక. ఇప్పుడు కొంతమంది చూడండి, లేవగానే ఇమ్మీడియట్గా బాత్రూమ్కి వెళ్ళిపోతారు, తాగాల్సిన అవసరం లేదు. ఎందువల్ల అంటే ఆ లేవడం ఆ ఇంపార్టెంట్, లేవడంతోనే మన పేగుల కదలికలు స్టార్ట్ అయిపోతాయి. అందులోనూ పెద్ద పేగు కదలికలు, అందులోనూ ఈ పెద్ద పేగు కదలికలు ఏంటంటే గంటకి రెండు గంటలకి ఒక కదలిక వస్తే లేవగానే ఒక పది పదిహేను లేవు అవుతూ ఉంటాయి కదలికలు. Just like a ocean waves, ఎలాగైతే మన సముద్ర అలలు అలలు ఎలా వస్తూ ఉంటాయి అలా పెద్ద పేగులో కూడా కదలికలు అలా స్టార్ట్ అవుతాయి.
The importance of water మనం డైలీ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. తినేటప్పుడు వాటర్ తాగితే పొట్ట ఉబ్బరం కానీ లోపల జీ- జీర్ణాశయంగా కొంచెం స్లో అవుతుందా?
మన ప్రేక్షకులకి నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఫస్ట్ తినేటప్పుడు వాటర్ తాగొచ్చా, కామన్ సమస్య. రెండోది తినగానే హెవీగా వాటర్ తాగొచ్చా. మూడోది అసలు తాగితే ఎంత తాగాలి. ఇవి కామన్ క్వశ్చన్స్ ఎవరైనా జనరల్గా మా దగ్గరకు వచ్చే పేషెంట్. ఒకటి ఏంటంటే అండి, మన బాడీలో వాటరు సాలిడ్ డిఫరెంట్ డిఫరెంట్గా అబ్జార్బ్ అవుతూ ఉంటాయి. సపోజ్ మనం తింటున్నాం అనుకోండి, సపోజ్ భోజనం కూర్చున్నాం, తింటున్నాం, తిన్న తర్వాత ఏంటంటే మనకు ఆకలి తీరుద్ది. ఆకలి తీరిన వెంటనే మనం we have to stop the food and కావాలంటే కొంత వాటర్ తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, తినడానికి కొంచెమే తీసుకుంటారు కానీ రెండు లీటర్లు నీళ్ళు తాగుతారు. మన డైజెషన్ బాగోద్దని. చాలా డేంజర్ అది.
చాలా డేంజర్.
ఎందుకు డేంజర్ అంటే మన పొట్ట అనేది ఒక బెలూన్ లాగా ఉంటుంది. ఇక్కడ కనుక చూస్తే మన పొట్ట అనేది ఒక బెలూన్ లాగా ఉంటుంది.
ఇప్పుడు ఎప్పుడైనా సరే మన పొట్టలో ఏదైనా వాటర్ పడితే ఆటోమేటిక్గా ఏమైంది, బాగా ఉబ్బిపోతుంది.
పోతుంది.
ఇప్పుడు ఉబ్బిపోయిన బెలూన్ కనుక బాగా ఉబ్బిపోతే పగులుతుంది బెలూన్. ఇప్పుడు పొట్ట పగలడానికి ఏమి ఉండదుగా. సో ఎటువైపు అయితే ఖాళీ ఉంటుందో అటువైపు బయటకు వచ్చేస్తుంది. అందుకే ఏంటంటే కొంతమంది ఈ కొంచెం తిన్న తర్వాత హెవీగా వాటర్ తీసుకుంటే ఆ తీసుకున్న హెవీ వాటర్ అనేది పైకి వచ్చేసి అది కొంత ఫుడ్తో మిక్స్ అయి ఉంటుంది. ఆటోమేటిక్ వాటర్ లోపలికి వెళ్ళి food, so food particles కొంత వాటర్ కలిపి గొంతులోకి వచ్చేస్తూ ఉంటాయి.
ఎస్ yes వామిటింగ్ అవుతుంది.
అర్థమైందా? సో కాబట్టి ఓన్లీ పొట్టని ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే నింపాలి. మీరు వాటర్ అనండి, ఫుడ్ అవనివ్వండి, ఏదైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ నింపామనేది ఎలా తెలుస్తుందంటే మనం తినగానే ఆకలి తీరిందనుకోండి, that implies that you have taken fifty percent of food. ఇంకా బాగా నచ్చి హెవీగా తీసుకున్నామంటే దట్స్ ఆ ఫుల్నెస్ మనకు అర్థమైపోతుంది.
ఎస్
అర్థమైందా? కొంతమంది ఏంటంటే ఇంత తినగానే నిండిపోయిందని అంటారు.
ఎస్
అర్థమైందా? దీన్ని అబ్నార్మల్ అకామిడేషన్ రిఫ్లెక్స్ అంటాం.
అది సమస్యనా?
ఇప్పుడు కొంచెం తినగానే పొట్ట ఉబ్బుతుంది, కొండలాగా ఉబ్బుతుంది అని వస్తూ ఉంటారు. That is one kind of సమస్య.
Okay
ఏంటంటే మనం సపోజ్ మన చూడండి, మీరు ఇలా ఒక లైన్లో వెళ్తున్నారు, పక్కన మంచి బిర్యానీ స్టాల్ ఉంటుంది. బిర్యానీ నుంచి అలా స్మెల్ రాగానే ఆటోమేటిక్గా మనకు ఆకలి స్టార్ట్ అవుతుంది. గమనించారో లేదో, smell itself give insight for appetite.
yes yes
లోపల అపెటైట్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి brain ద్వారా.
brain ద్వారా.
ఆ స్మెల్ వెళ్ళగానే బ్రెయిన్లో అక్కడి నుంచి హార్మోన్స్, దానివల్ల పొట్టలో యాసిడ్ సెక్రెషన్ పెరుగుతుంది. దానివల్ల ఆటోమేటిక్గా మన పొట్ట కొంచెం ఉబ్బిపోద్ది.
దాని క్రేవింగ్స్ అంటారు మన వాళ్ళు.
అంతేగా మరి. ఇమీడియట్గా ఏమవుతుంది, వెళ్ళి అది తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. మనం వెళ్ళి తింటాం, ఆటోమేటిక్గా it will get settle down. అదే మీరు తినకుండా అలాగే కంటిన్యూగా ఆ క్రేవింగ్స్ పెట్టుకుంటే ఏమవుతుంది, యాసిడ్ ఎక్కువ పెరుగుతుంది. యాసిడ్ ఎక్కువ పెరిగితే ఏమవుతుంది, అల్సర్స్ ఫామ్ అవుతాయి. సో గ్యాస్ట్రిక్ అల్సర్స్ రావడానికి కారణం అదే.
ఓకే
అందుకే ప్రొలాంగ్డ్ ఫాస్టింగ్, ఎక్కువసేపు ఏం తినకుండా ఉండకూడదు.
yes
Take something little to neutralize the acid.
okay
ఏదో ఒకటి కొంత కొంత తీసుకోవాలి, ఏది హెవీగా తీసుకోకూడదు. ఎక్కువగా spicy items, spicy itself a stimulus for acid. So spicy items తగ్గించాలా,
so ఫాస్టింగ్లో కా గ్యాప్ ఇవ్వకూడదు, ఎక్కువ గ్యాప్ ఇవ్వకూడదు.
ఎక్కువ గ్యాప్ మినిమం మ్యాక్సిమం ఏంటంటే, అందుకే అందుకే అంటారు break the fast. Break fast అంటే ఏంటి?
Break. Okay okay
break the fast అంటే మనం ఓవర్ నైట్ నైట్ ఎప్పుడో టెన్కో లెవెన్కో తింటాం, టెన్ సపోజ్ ఎయిట్కి తిన్నాం అనుకోండి, Early morning తినేసరికి ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ అవుతుంది.
it's been eight hours.
So that's a prolonged fast.
Yes.
Okay, you have to break that fast.
చాలా మందికి బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు అర్థమై ఉంటుంది. I mean even myself, నాకు కూడా ఇప్పుడు అర్థమైంది.
అదే అదే బ్రేక్ ఫాస్ట్ అంటే మీనింగ్ అదే.
Yeah okay
That prolonged fasting you are going to break it.
Break చేస్తాం.
So why you are going to break it? ఎందుకు మీరు బ్రేక్ చేయాలా అంటే యాసిడ్. ఆ యాసిడ్ని you have to make it neutralize. ఎందుకంటే ఓవర్ నైట్ అంతా యాసిడ్ రిలీజ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ యాసిడ్ని మీరు న్యూట్రలైజ్ చేయండి, you to take something food. అసలు ఎక్కువ మంది అడిగేది ఏంటి అంటే అసలు which food to start.
Okay ఎస్.
అంతే కదా. అసలు ఏది తినాలా, ఏది, this is very very important.
ఏం తినాలి?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన యాసిడ్ని ఎక్కువగా స్టిమ్యులస్ చేసేవి మనం పొద్దున్న లేవగానే ఒకడు కాఫీ తాగుతాడు, ఒక టీ తాగుతాడు, ఇది మంచిదే అంటారా?
ఎస్.
చాలా చాలా డేంజర్.
కాదు. ఎస్. కెఫైన్ ఉంటుంది.
కెఫీన్ అండ్ టీలో ఉన్నటువంటి కొన్ని oxidants, they are irritants to acid. ఎలాగంటే పుండు మీద కారం చల్లితే ఎలా మండిపోతాం, అలా లోపలికి వెళ్ళి క్రానిక్ ఏదో ఒక్కటి తీసుకుంటే కాదు, వాళ్ళు రోజు తీసుకొని తీసుకొని ప్రతిసారి గ్యాస్ట్రిక్ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకే ఏంటంటే ఈ టీ కాఫీలు పరకడుపుతో తీసుకోవద్దు అంటాను నేను.
What about green tea?
Any tea, any tea, any tea how to stop, అంతే.
Any tea? Any tea. <laughs> Okay. Okay.
మీరేంటంటే యాసిడ్ని న్యూట్రలైజ్ చేయాలంటే take some soft food like fruits, vegetables, salads, లేదంటే మనం కామన్గా ఎవరైనా దోశలు అలాంటి ఇడ్లీ అలాంటివి ఉంటే చట్నీలు తక్కువ తీసుకొని లైట్గా ఇడ్లీ. కొంతమంది ఏంటంటే పొద్దున్నే లేవగానే హెవీగా నాలుగైదు పూరీలు తినేస్తూ ఉంటారు. Heavy oil content which will have మన బాడీలో ఏంటంటే ఈజీగా డైజెస్ట్ అయ్యేది ఫస్ట్ వాటర్. వాటర్ తీసుకోగానే ఇమ్మీడియట్గా పది నిమిషాల్లో పావు గంటలో ఖాళీ అయిపోద్ది. లేట్గా డైజెస్ట్ అయ్యేది fat,
Oil, protein, oil ఎక్కువ.
oil pro oil చాలా లేట్గా డైజెస్ట్ అవుతుంది. అందుకే చూడండి, మీరు హెవీ ఆయిల్ ఫుడ్ కనుక పొద్దున్న తీసుకున్నారంటే రోజంతా మీకు అసలు ఆకలేదు.
రోజంతా డిజీనెస్గా ఒక రకంగా ఒక రకంగా ఉంటుంది. అవును, ఒక రకంగా ఉంటుంది.
ఆయిల్ ఆయిల్ తీసుకుంటే మీకు అసలు ఆకలేదు. అందుకే ఈ మధ్యకాలంలో ఈ వీఆర్కే డైట్ ఇవన్నీ ఇప్పుడు రీసెంట్గా ఈ డైట్లో కూడా ఈ వీరమాచినేని డైట్ అని రకరకాల కీటో డైట్స్ వస్తున్నాయి.
అవును.
ఇవేంటంటే హై ఆయిల్ డైట్. ఎందుకు అవుతున్నాయి అంటే ఈ ఆయిల్ డైట్ వల్ల ఆయిల్ ఎక్కువ తీసుకుంటే మన పేగులు కదలికలు తగ్గిపోతాయి, పేగులు కదలికలు తగ్గిపోతే ఆకలి తగ్గిపోతాయి. కానీ దానివల్ల ఉన్నటువంటి వన్ ఆఫ్ the major సమస్య ఏంటంటే అంటే it will has impact on irritable bowel syndrome, అంటే పేగులు కదలికల్లో మార్పులు.
ఓకే.
అంటే వీళ్ళకి ఆకలి తగ్గిపోయి వెయిట్ లాస్ అయితే పేగులు ఎప్పుడు అనీజీనెస్, కాన్సన్ట్రేషన్ అంతా డిస్ డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది, వాళ్ళ యొక్క రొటీన్ లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. వెయిట్ లాస్ అయితే అవుతారు, నేను కాదన్ను, weight loss they will definitely come, but ఈ గట్ బ్రెయిన్ యాక్సిస్ అనేది అంటే చూసారా, అది బాగా డిస్టర్బ్ అయిపోద్ది.
సరే, ఇప్పుడు మనం పరగడుపున అనే కాన్సెప్ట్లో ఉన్నాం. పరగడుపున ఇప్పుడు ఆయిల్ తినొద్దన్నారు, ఏది తినకూడదు ఇంకా?
పరకడుపున మెయిన్ ఏంటంటే చెప్పానుగా ఇందాక, టీ కాఫీలు తీసుకోకూడదు. పొద్దు పొద్దున్నే కొంతమంది పచ్చడి అన్నం తింటారు. పాత రోజుల్లో పచ్చడి మెతుకులు తినాలి అని, చాలా డేంజర్ పచ్చడి.
అవును.
ఈ రోజుల్లో ఉన్న, ఎందుకంటే ఆ రోజుల్లో ఏంటంటే తినగానే పనికి వెళ్ళేవాళ్ళు, తర్వాత వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ వేరు.
పనితీరు అదంతా వేరు.
ఇప్పుడు ఏంటంటే స్టేబుల్ స్టాటిక్ అనమాట. కూర్చోవడం, తినడం, పడుకోవడం, లేదంటే నాలుగు అడుగులు వేయడం, ఇదే అనమాట. దానివల్ల ఏంటంటే ఈ స్పైసీ ఫుడ్స్ ఏంటంటే ఎక్కువ ఎసిడిటీ, మనం నడుస్తూ ఉంటే కదలికలు ఎక్కువ అవుతూ ఉంటే తిన్నదంతా ఇమీడియట్గా ఎంప్టీ అయిపోతుంది. ఇప్పుడు మనం నడవకుండా అలాగే తినగానే వెళ్ళి ఆఫీస్లో వెళ్ళి కూర్చోవడం. ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు, జాబ్ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళ పని ఏంది? తినడం, వెళ్ళి కూర్చోవడం, వర్క్ చేస్తూ ఉండడం, అంతే కదా. ఎక్కడ మొటిలిటీ లేదు, కదలడం ఏం ఉండదు. సో తిన్నదంతా అలాగే ఉండిపోద్ది. అదంతా నిదానంగా మన యాక్టివ్ ప్రాసెస్లో వెళ్ళాలి. సో ఈ స్పైసీ ఫుడ్స్ ఎక్కువ తీసుకుని వెళ్ళారనుకోండి, మోర్ ఇరిటేషన్ ఉంటుందిగా, ఎక్కువసేపు ఉంటుందిగా పొట్టలో. So that is will cause more irritation అనమాట.
ఇప్పుడు వర్కౌట్స్ చేసే వాళ్ళు ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటారు. Early morning protein shakes కానీ, ప్రోటీన్ పౌడర్ లేదంటే ఈ స్ప్రౌట్స్ తీసుకుంటారు.
yes,
అది మంచిదే అంటారు?
యూజువల్గా ఏంటంటే ఈ వర్కౌట్స్ చేసే వాళ్ళకి కొంత మజిల్ మాస్ బిల్డ్ అవ్వడం కోసం వాళ్ళు తీసుకుంటారు. That's that's what their intention. But దీనివల్ల కూడా గ్యాస్ట్రిక్ ఇంపాక్ట్స్ ఉంటాయి.
ఎస్ ఎస్
ఏముంటాయంటే వాడికి బ్లోటింగ్ వచ్చేస్తుంది.
అవును.
ఎవరైతే హై ప్రోటీను తర్వాత ఈ హెవీగా గుడ్లు తీసుకున్నారో వాడికి ఏంటంటే వేరేది ఏది తీసుకున్నా సరే ఉబ్బరం వచ్చేస్తుంది. అర్థమైందా? సరిగా అరుగుదల ఉండదు. తర్వాత నెక్స్ట్ ఒక రకమైన అజీర్తి, అరుగుదల లోపం వస్తూ ఉంటుంది అనమాట.
మంటలా.
అందుకే ఏంటంటే what we suggest is take a balanced diet. Balanced diet ఏంటంటే some portion of carbs, some portion of proteins, some portion of fats. Indian nutrition ఏం అసలు ఏం ప్లాన్ చేస్తుందంటే, I mean guidelines, take minimum forty to fifty percent of carbs in your diet, twenty five percent proteins, twenty five percent fat. This is what the standard Indian, average Indian should be taken. Heavy high protein తీసుకున్నా, హై కార్బ్ తీసుకున్నా, హై ఫ్యాట్ తీసుకున్నా, all has an impact on gut and gut homeostasis. అంటే పేగుల్లో ఉన్నటువంటి ఈ సమతుల్యతలన్నీ డిస్టర్బ్ అయిపోతాయి.
ఈ గ్యాస్ట్రిక్ సంబంధించి చాలా పెద్ద సబ్జెక్టు, ఇంకా చాలా టాపిక్స్ అలా మిగిలిపోయి ఉన్నాయి. మళ్ళీ మనం ఖచ్చితంగా ఈ టాపిక్స్ మీద కూర్చుందాం. And thank you, thank you very much.
Thank you అండి, thank you so much.